కొమ్మనాపల్లి గణపతిరావు గారి శతదినోత్సవం 6వ భాగం. కాదనను అన్నయ్య, పూర్తిగా చల్లారబడిపోయింది. కానీ ఒక్క విషయంలో మాత్రం ఇంకా అతన్ని క్షమించలేకపోతుంది. కానీ ఒక పెళ్ళైన మగాడు పెళ్లి కాని అమ్మాయిని కవితలతో మభ్యపెట్టాలని ప్రయత్నించడం ఎంతవరకు న్యాయం? ఉలిక్కిపడ్డాడు ఉదయ్. వాడు కవిత్వంతో కాదమ్మా, మాటలతో నిన్ను మభ్యపెట్టాడు. అంటే? ఆ రాస్కెల్కి ఇంకా పెళ్లి కాలేదే. వాట్? అవును కిన్నెరా, నిజం. ఒక తుఫాను వెలిసిన తర్వాత ప్రశాంతి. భూకంపం మొదలై హాని కలిగించకముందే అకస్మాత్తుగా ఆగిపోయినప్పటి స్థితి. అసలు కవితలు పుస్తల దాకా ఎలా చేరాయా అన్న విషయం ఆమె మర్చిపోయింది. అది మరి మనసును కష్టపెట్టిన విషయమైతే లోతుగా పరిశోధించేదే. కానీ కొన్ని రోజుల పాటు ఆహ్లాదాన్ని అందించిందిగా. కాబట్టి ఇదంతా చేసింది ఉదయ్ అన్న విషయం మరుగున పడిపోయింది. అసలు ఇందాక ఉదయ్ విశ్లేషించి చెప్పిన వాక్యాలు సైతం ఆమెను గాఢంగా కదిలించాయనడానికి సాక్ష్యం. ఆ రాత్రి కిన్నెర రాఘవ తలపులతో నిద్రపోకుండా గడపడమే. అహంకారికైతే మాత్రం అందమైన తొలివలపు ఆనందాన్ని ఇవ్వదు. పొగరున్న ఆడపిల్లకైనా కానీ గుండెలోతుల ప్రభంజమై ఆరటి పెట్టని వాడు అది ప్రేమలా అనిపించుకుంటుంది. ఆ రాత్రి ఉదయ్ సైతం నిద్రపోలేదు. తన ఊహకు మించిన వేగంతో ఎలాగన్నా కానీ కవితలు రాస్తున్నది రాఘవే అని తెలుసుకోగలిగింది కిన్నెర. తెలతెల్లవారుతుండగా జాగింగ్ కని శారదానది తీరానికి బయలుదేరిన ఉదయ్ కావాలని రాఘవనను కలుసుకున్నాడు. కొంప ముంచావు ఉదయ్, ఇంచుమించు కలియబడిన కొట్టినంత పని చేశాడు రాఘవ. వీక్లీలో పడిన కవితలు చదివి మొత్తానికి నా చిరునామా తెలుసుకున్న మీ చెల్లెలు ఏదో రొమాంటిక్గా పిలిచింది అనుకుంటే మొహం వాచేటట్టు వాయించి మరీ వదిలిపెట్టింది. అసలు పిలిచింది మీ చెల్లెలే అని తెలుసుంటే ఒళ్ళు దగ్గర పెట్టుకునేవాడినిరా. అయినా ఇలాంటి పిచ్చి పని ఎందుకు చేశావు? నిజానికి మీ ఇద్దరిని కలపాలని మాత్రం కాదు, గిల్టీగానే అన్నాడు ఉదయ్. కవిత్వమంటే ఇష్టపడే కిన్నెరలో చిన్న సంచలనం కలిగించాలని మాత్రమే. అర్థం కానట్టు చూశాడు రాఘవ. జమీందారీ లోగిలిలోని సంప్రదాయాలంటే మొహమెత్తిన వాడిలా చెప్పుకుపోయాడు ఉదయ్. స్వాతిశయం ఇంటి పేరులా, అభిజాత్యం తరగని ఆస్తిలా పెంచుకుపోయే మా నాన్నకు ముద్దుల కూతురైన కిన్నెర ఒట్టి అమాయకురాలు రాఘవ. నిజానికి అదెంత నష్టపోతున్నది దానికి తెలియదు. ఎవడికి కావాలి ఈ జమీందారీ భేషజాలు? మా తాత ఎంత గొప్పవాడైతే మాత్రం నాకెందుకని? కానీ మా కుటుంబం అలా ఆలోచించదు. గతమనే ఘనకీర్తిని ఇప్పటికీ మా భుజకీర్తుల్లా అలంకరించుకోవడం మా ఫ్యాషన్ అయిపోయింది. నీకు తెలీదు రాఘవ, ఇలా వదిలిపెడితే కిన్నెరకి ఈ జన్మలో పెళ్లి కాలేదు.
నిజానికి అది దాని తప్పు కాదు. అలా దాన్ని పెంచిన మా నాన్నది. దానికేం తక్కువని? అరుదైన అందం, అవసరమైన తెలివి మాత్రమే కాక పెళ్ళీడు కూడా వచ్చింది. కానీ ఆ స్పృహ లేదు. దాన్ని తట్టి నిద్రలేపాలనే నేనీ పథకం వేశాను. అప్పటికీ నాకు తోచిన మార్గంలో అందమైన ప్రేమ కథల్ని నీచేత రాయించి ప్రతిరోజూ ఇంట్లో అది తెచ్చుకునే నవలల్లో ఉంచేవాడిని. ఎస్, నా నమ్మకం తప్పు కాలేదు. అద్భుతంగా స్పందించింది కాబట్టే ఏనాడూ స్వేచ్ఛగా ఆలోచించడం అలవాటులేని కిన్నెర తన సంకెళ్ళను ఛేదించుకొని నిన్ను కలుసుకునేదాకా వచ్చింది. It's good sign. నేను కోరిన మార్పదే రాఘవ. అది ఉత్సాహమో లేక ఆనందమో ఆగాడు క్షణంపాటు. అయితే అదృష్టవశాత్తు దీంట్లో మరో ఫలితాన్ని సాధించగలిగాను. అర్థం కానట్టు చూశాడు రాఘవ. నిజం రాఘవ, అసలు ఏ మగాణ్ణి మనిషిలా చూడని మా కిన్నెర నీ కవితల ఘాటుకు బలంగా కదిలింది. చిత్రంగా నీ మీద ఇష్టాన్ని పెంచుకుంది. ఉదయ్! అదిరిపడ్డాడు రాఘవ. నేనెక్కడా మీరెక్కడా? అనకు రాఘవ. ఆస్తుల్ని అంతస్తులను పోలుస్తూ రొటీన్ తెలుగు సినిమా కథా నాయకుడిలా ఉపన్యాసం చెప్పకు. వినడానికి నాకు ఓపిక లేదు. ఒక తూటా నేను ప్రయోగిస్తే చిత్రంగా ఒక మనిషిలో మార్పుకు బదులు రెండు పిట్టలు దగ్గరయ్యే అవకాశం ఏర్పడింది. కానీ ఉదయ్! ఆర్తోక్తిలోనే ఖండించాడు ఉదయ్. నీకంటూ కిన్నెర నీ భార్య కావడం అభ్యంతరమైతే తప్ప మీరిద్దరూ భార్యాభర్తలయ్యేటట్టు నేను సహకరిస్తాను. హఠాత్తుగా అక్కడ నిశ్శబ్దం ఆవరించింది. చెప్పు రాఘవ, కిన్నెర నీ దృష్టిలో అనర్హురాలైతే? నవ్వేశాడు రాఘవ. ఆమె అనర్హత గురించి నేను ఆలోచించడం లేదు ఉదయ్. నా అర్హత గురించి. కిన్నెర నీ మీద ఆసక్తిని ప్రదర్శించినప్పుడే నువ్వు మా ఇంటి అల్లుడు కాగలిగే అర్హత సంపాదించావు. కనుక సిద్ధంగా ఉండు. రాఘవ జవాబును ఆశించకుండా బయలుదేరాడు ఉదయ్. సిద్ధంగా ఉండు అనే పదంలో పెళ్ళికే అనుకున్నాడు తప్ప రాఘవ అంతకు మించి ఆలోచించలేకపోయాడు. ఆ తయారీ అనర్థానికి అని ముందే తెలిసి ఉంటే కిన్నెర ఆలోచనలను ఆ క్షణంలోనే తుంచేసేవాడు. కానీ జమీందారీ ప్రభావాల మధ్య పెరిగిన వ్యక్తులు, ముఖ్యంగా వీర్రాజులాంటి ప్రముఖులు ఇలాంటి సంఘటనల్లో ఎలా స్పందిస్తారన్నది తెలిసిందే ఆ రోజున. ఉదయం 9 గంటలకల్లా పొలానికి బయలుదేరిన వీర్రాజు గోడపైన ప్రకటన చూశాడు. విస్తారంగా ముందుకు నడుస్తుంటే మరో 10 అడుగుల దూరంలో మరొకటి కనిపించింది. ఆగాడాయన. బొజ్జన్నకొండలో బ్యాంకాఫీసరు రాఘవతో గంటల తరబడి వీర్రాజు కూతురు ఎందుకు గడిపింది? వీర్రాజు మొహం జేవురించింది. కళ్ళల్లో ఎరుపు జిరలు చోటు చేసుకుంటుంటే ఇంకా ముందుకు నడిచాడు. ఒకటో రెండో కాదు, రాత్రికి రాత్రే వెలిసిన వాల్ పోస్టర్స్ అతని అహాన్ని రెచ్చగొడుతూ కుటుంబ ప్రతిష్టను సవాల్ చేస్తుంటే ఆగిపోయాడు. ఆయన వెనుక నంది మాగాదుల్లా నిలబడ్డ భూస్వాములు కొందరు ఈ ఊరికేదో అనర్థం దాపురించినట్లు ఆశ్చర్యాన్ని ప్రకటిస్తుంటే ఎవడా వాల్ పోస్టర్ని అంటించింది అనలేదాయన. అంటించాల్సిన అవసరం ఎవరికుందో తెలుసు.
ఎవడా రాఘవ? అన్నాడు పగలబోయే పర్వతంలా. గాలి స్తంభించిపోయింది క్షణంపాటు. మాణిక్యమ్మ అని పోస్టాఫీసు పక్కన ఉండే ఓ ముసల్దాని మనవడు గొణుగుతున్నట్లుగా చెప్పాడెవరో. ఆయన సరాసరి లోగిలిలోకి వెళ్ళలేదు. ఘోషాను మరచి కోటదాటి బయటికి వచ్చిన జట్కాబండి వాడితో మాట్లాడుతున్నందుకు భార్య తల నరికి సమాధి చేసిన రావు బహదూర్ రామ్మోహన్ రావు మనవడిలా వయసులో ఉన్న వీర్రాజుతో ఒకనాడు చనువుతో మాట్లాడబోయిన చాకలి చుక్కమ్మ జుట్టు కత్తిరించి నడివీధిలో నగ్నంగా నిలబెట్టిన రాజా ప్రభంజననావు కొడుకులా ఇప్పుడు కూతురు గురించి కాక రాఘవ గురించి ఆలోచిస్తూ మంగను పిలిచాడు పొలానికి వెళ్ళాక. రక్తం ఓడుతున్న కళ్ళతో నిలబడ్డ అయ్యగారిని చూడగానే మంగ కంటతడి పెట్టుకుంటూ బావురుమంది. మరుక్షణం ఆయన కాళ్ళను చుట్టేసింది. రాఘవ నీకు తెలుసు కదూ? అది కాదయ్యా మరేదో చెప్పబోయిన మంగను కాలితో తన్నాడు ఉన్నదేదో అర్థమైనట్టు. పల్లెలో జరుగుతున్నదేమిటో తెలియకుండా లోగిలిలో పవళించిన కిన్నెర పరవశంగా రాఘవ కవితలను చదువుతున్న మిట్ట మధ్యాహ్న వేళ బ్యాంకు నుంచి భోజనానికి స్కూటర్పై ఇంటికి రావాల్సిన రాఘవ కోసం కాపు కాచాడు స్వయంగా. ఆయన పక్కా ఆదేశించగానే ప్రాణాలు తీయడానికి సిద్ధంగా 10 మంది వ్యక్తులు నిలబడి ఉన్నారు సాయుధుల్లా. పల్లె జనం ప్రాణాలు ఉగ్గబట్టి చూస్తున్నారు. ఉదయం నుంచి చాలా నిగ్రహించుకున్న కిన్నెర చివరికి తానే తెగించినట్టు బ్యాంకుకు ఫోన్ చేసింది. హలో రాఘవ కంఠం వినిపించింది. నేను కిన్నెర. క్షణం నిశ్శబ్దం. చెప్పండి, ఈరోజు ఎక్కడికి రమ్మంటారు? దేనికి? పారిపోయానుగా, పట్టుబడి మీకు తిట్టే అవకాశం ఇద్దామని. బాగా ధైర్యం వచ్చేసినట్టుంది. ధైర్యం కావాల్సింది తిట్టించుకోవడానికి కాదు, తిట్టడానికి. రూలు ప్రకారం ఈరోజు మీరు తిట్టాలి అంది. అదేమిటి పాపం? ఓ అభిమానిలా పిలిచి కయ్యానికి సిద్ధపడ్డానుగా. అంటే నన్ను క్షమించానంటారు. కిన్నెర నేత్రాలు అరమోడుపులయ్యాయి. అంత తప్పు మీరేం చేశారు? తప్పు కాకపోతే నన్నెందుకు నిలదీశారు? నిలదీయకపోతే అది తప్పనిపించుకుంటుంది కాబట్టి. 24 గంటల్లో అది ఒప్పయిందా? ఒప్పు కావాలనిపిస్తుంది. నవ్వేసింది కిన్నెర. You are very clever. ఎందుకలా అనిపించింది? తెలివైన మగాడితో మాట్లాడడానికి సిల్లీయెస్ట్ ఉమెన్ సరిపోతుంది. కానీ ఫూల్స్తో వ్యవహారం చాలా తెలివైన అమ్మాయికే సాధ్యం కాబట్టి. మీరు ఫూల్ కాదు. రహస్యంగా కవితల్ని అందించి నన్ను ఫూల్ని చేశారు. అది ఫూల్ చేయడం అనిపించుకోదు. మరి పరిచయానికి ఓ మార్గం వెతుక్కోవడం. క్షణమాగి అన్నాడు. ఓసారి నేను మీ అన్నయ్యతో పాటు ఎంఏ చదువుతున్న రోజుల్లో నా క్లాస్మేట్ ఒకడు హాస్టల్లో ఉండేవాడు. తెలుగు ఎంఏ చేస్తున్న ఓ అమ్మాయిని ప్రగాఢంగా ప్రేమించేవాడు. అఫ్ కోర్స్ ఆ విషయం ఆ అమ్మాయికి తెలీదనుకోండి. ఓ రోజు నన్ను అడిగాడు, ఆ పిల్లతో పరిచయం ఎలా ప్రారంభించాలరా అంటూ. ఆసక్తిగా వింటుంది కిన్నెర.
ఓ రోజు నేను కారిడార్లో నడుస్తూ సదరు అమ్మాయి మరో స్నేహితురాలితో అంటుంటే విన్నాను, లైబ్రరీకెళ్ళి వరూధిని ప్రవరాఖ్యం తెచ్చుకోవాలే అని. వెంటనే నేను ఓ కవరు కొనుక్కొని లోపల I love you అని రాసిన కాగితాన్ని ఉంచాను. వాడి చిరునామా గట్రా కవరు మీద స్పష్టంగా రాసి చాలా వేగంగా లైబ్రరీకి వెళ్ళి ఆ వరూధిని ప్రవరాఖ్యం అనే పుస్తకంలో ఉంచాను. ఆ అమ్మాయి ఓ అరగంట తర్వాత మామూలుగా వచ్చి పుస్తకం తీసుకుంది. అందులోని కవర్ను చూసింది. ఆ చిరునామా ప్రకారం హాస్టల్కి తెచ్చి వాడికి ఆ కవరు అందించింది. అంతే, అలా పరిచయం అయిపోయింది ఇద్దరికి. ఇక్కడ నేను రాసిన పొరపాటు ఆ కవరు నేనే అడ్రస్తో అంటించి ఆ పుస్తకంలో ఉంచానని మా వాడికి చెప్పకపోవడం. ఆ చిన్న కమ్యూనికేషన్ గ్యాప్తో తెచ్చిన అనర్థం వాడు అదే సాయంకాలం ఊడిన ఓ పన్ను కట్టించుకోవడానికి డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళడం. అంతే, గట్టిగా చలించింది ఆ అమ్మాయి. సో మీకు ఆది నుంచి ఇలా లైబ్రరీ పుస్తకాల్లో లెటర్స్ అంటించడం అలవాటేనన్నమాట. కాబట్టే ఇందాక నేను చెప్పిన జోక్లోని చివరి భాగం నాకు జరగకుండా నిన్న మీ నుంచి పారిపోయింది. పకాల్న నవ్వింది కిన్నెర. ఆ తర్వాత హఠాత్తుగా నిశ్శబ్దం ఆవరించింది. చాలా చాలా మాట్లాడాలనుకునే ఇద్దరు వ్యక్తులు, ముఖ్యంగా ఇప్పుడిప్పుడే ప్రేమ అలంకరించే ఓ అబ్బాయి అమ్మాయిల మధ్య అనివార్య విరామం. ఏమిటి? మళ్ళీ రాఘవే అన్నాడు. రుకావట్ కేలియే బయద్ హై లేదు సారీ ఫర్ ఇంటరప్షన్ టైప్లో మౌనంగా ఉండిపోయారే? నమ్మలేకపోతున్నాను. టీవీ కార్యక్రమాల్లో ఇంటరప్షనా? కాదు. మరి? నేను నేనేనా అని నిజాయితీగా అనగలిగింది కిన్నెర. నిజమే, కొన్ని రోజుల వ్యవధిలో, ముఖ్యంగా 24 గంటల్లో ఆమెలో చోటు చేసుకున్న మార్పు ఆమె ఊహకి సైతం అందనిది. తను ఓ అబ్బాయితో ఇలా మాట్లాడగలనని ఇప్పటిదాకా ఆమెకు తెలియదు. రాఘవ పరిస్థితి అలాగే ఉంది. అసలు కిన్నెర లాంటి ఓ అరుదైన అమ్మాయికి తను చేరువ కావడం ఇప్పటికీ నమ్మలేకపోతున్నాడు. ఫోన్ పెట్టైనా బడలికగా అన్నాడు. లంచ్ టైం, బామ్మ ఎదురు చూస్తూ ఉంటుంది. ఇష్టమైన కవిత పూర్తిగా చదవకముందే బలవంతంగా ఎవరో చేతిలో నుంచి లాక్కున్నట్లు అనిపించింది ఆమెకు. చివరగా, చెప్పండి, ఓ కవిత చెప్పండి. నిశ్శబ్దం. ప్లీజ్ అభ్యర్థనలా అంది. 10 లిప్తల నిశ్శబ్దం. గరికపోచలాంటి బ్రతుకైతేనేం ఓ చిరుగాలి అలతో స్నేహమేర్పడింది. పందెం కాస్తే పాడే గొంతునిస్తాను అంటే వద్దమ్మా స్పందించగల గుండెనివ్వమని నేస్తాన్ని కోరింది. అప్పుడు హృదయం అంది నిర్జన వనంలో నిటారుగా నిలబడి నెచ్చెలి కోసం కవితలల్లగల నేర్పు అబ్బింది. ఉన్నట్టుండి ఓ రోజు తుఫాను వచ్చింది. గరికపోచ గుండె భయంతో మూలిగింది పై కురికే ప్రభంజనంలో ఎక్కడమ్మా చిలిపి అల అంటూ. కలవరపాటుగా పిలిచింది. కనిపిస్తేనేగా! ఆడుకునేటప్పుడు తప్ప పోరాడేటప్పుడు నీ ప్రియ నేస్తాన్ని కాను అంటూ నిక్కచ్చిగా చెప్పింది నేల.
నేల కొరిగిన గరికపోచను చూసి సుడిగాలితో పాటు తనూ నవ్వింది. మృతిలా ఆకృతిలేని కృతిలా. ఫోన్ క్రెడిల్ చేశాడు. ఏదో అపశృతిలా కాదు, స్పష్టంగా అర్థంకాని భావమేదో స్ఫూర్తిస్తుంటే మొన్నటి కవితలంత ఆనందాన్ని పొందలేకపోయింది. మనసేం ఇలా అలజడి చెందుతుంది? ఏమైంది? మంగ కోసం ఆమె కేక పెట్టలేదు. మంగే పరుగున లోపలికి వచ్చింది. ఏమైందే? అంది మంగ రూపాన్ని చూసిన కిన్నెర కంగారుగా. రొప్పుతుంది. భయంతో గుక్క తిప్పుకోకుండా జరగబోతున్న అనర్థం గురించి చెప్పింది. కలవరపాటుగా గొణుగుతూనే ఏదో గుర్తొచ్చినట్టు అమాంతం ఫోన్ అందుకొని బ్యాంకుకు ఫోన్ చేసింది. వింటున్నదెవరో తెలీదు. అంత ఆలోచించే వ్యవధి లేదు. వద్దు రాఘవ, నువ్వు లంచ్కు రావద్దు. సారీ, రాఘవ ఇందాకే బయలుదేరిపోయాడు. అప్రతిభూరాలై నిలబడ్డ కిన్నెర కళ్ళ నుంచి అప్పుడు రాలిందో నీటిబొట్టు. ఇప్పుడేం చెయ్యాలి? అన్నయ్య ఆపలేడని తెలుసు. నాన్నను ఎదిరించగల సాహసం అన్నయ్యకు లేదు. అయినా కాలేజీకి చేసింది. దొరకలేదు. ఎవరికో చెప్పింది అత్యవసర సందేశంలా. పల్లెలోని జనం ఓ ఘోరానికి ప్రత్యక్ష సాక్షుల్లా నిలబడి ఉన్న సమయంలో మనవడి బతుకేమవుతుందో తెలియక వీర్రాజు నెట్టేసిన మాణిక్యమ్మ కనిపించని దేవుళ్లకు మొక్కుకుంటున్న తరుణాన అశ్రుసిక్త నయనాలతో బయటికి పరిగెత్తింది కిన్నెర. ఏమిటి? రాఘవ అలాంటి కవిత చెప్పాడేం? ఆడుకునేటప్పుడు తప్ప, పోరాడేటప్పుడు తప్ప నీ ప్రియనేస్తాన్ని నేను కాను అంటూ నిక్కచ్చిగా చెప్పింది. నేల కొరిగిన గడ్డిపోచని చూసి సుడిగాలితో పాటు తనూ నవ్వింది. మృతిలా ఆకృతిలేని కృతిలా. భుజంపైన బలంగా దెబ్బ తగలడంతో స్కూటర్ పైనుంచి జారిపడ్డాడు రాఘవ. మాణిక్యమ్మ గొల్లుమంది మరోసారి వీర్రాజు పాదాలను చుట్టేస్తూ. ఏదో ఆలోచిస్తూ వస్తున్నాడే తప్ప అక్కడ నిలబడింది తన కోసమే అని తెలియని రాఘవ ముష్కరుల్లా మీద కలియబడుతున్న వ్యక్తుల్ని చూస్తే ప్రతిఘటించలేదు. కేవలం తనను తాను రక్షించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. వీర్రాజు తన అనుచరుల్ని రెచ్చగొట్టాడు మరింతగా రెచ్చిపోతూ. వెనక నుంచి ఓ గడ్డకర్ర రాఘవ తలని తాకేదే ముందు అడ్డం వచ్చింది కిన్నెర. మరుక్షణం ఆ వ్యక్తి చెంప పగిలేటట్టు బలంగా చెప్పుతో కొట్టింది. అది వీర్రాజు మాత్రమే కాదు, ఆ ఊరి జనం కలనైనా ఊహించని సంఘటన. 2 పదుల వయసు మాత్రమే అయితేనేం 7 జన్మల కాలమంతా విస్తరించిన కిన్నెర ముందు గొడుగులా రాఘవను పొదవి పట్టుకుంది. మరుక్షణం పిడుగులా తండ్రిని చూసి కేక పెట్టింది. ఆపండి నాన్న! ఆ కేక వీర్రాజుకు కాదు, రాఘవ పని పూర్తి చేయాలనుకున్న గూండాలకు ఓ హెచ్చరికలా మారింది. హఠాత్తుగా అక్కడ ఓ నిశ్శబ్దం ఆవరించింది. వీర్రాజు పిడికిలి బిగుసుకుంది. స్వేదం శరీరం నుంచి ధార కడుతుంది. మహల్లో రాచిలుక ఇప్పుడు రాకూడని చోటికి వచ్చింది.
మొహం చెల్లని పరిస్థితి సృష్టించడమే కాక హరప్పా మొహంజోదారో సంస్కృతిని ప్రశ్నించి తనను నిలదీస్తుంది. 10 మంది ఎదుట నిలబడి కనుపాప కనురెప్పను భక్షిస్తున్నట్టు మొండిగా చూస్తుంది. కొట్టండి నాన్న, రాఘవను ఒక్కదాన్నే కాదు, రాఘవతో పాటు నన్ను కూడా. ఏమిటి? ఏమైంది తన రాజసం? పగిలిన అగ్నిపర్వతంలా కనిపించిన తను లావాను సైతం వెనక్కి లాక్కొని ఇంత బాహటంగా తన వ్యక్తిత్వాన్ని చంపుకుని చూస్తున్నాడేం? ఏమైంది తనకు? తాతయ్య అయితే కిన్నెర తల నరికేవాడు. తన తండ్రి తత్వం లాంటి కలవాడే అయితే ఇప్పుడు తను ఆచరించబోయేది అదే సిద్ధాంతంగా తనను కాక తన మీద పడ్డ ఆశపడ్డ చాకలి దాని జుట్టు కత్తిరించినట్టు కిన్నెరను కాక రాఘవను నరికి పోగులేయాలనేగా ఇంతసేపు ఆలోచించింది. చిత్రమైన స్తబ్దత. కూతురుగా కిన్నెరని ప్రేమించాడు కానీ ఎంత ప్రేమించింది ఇప్పటికీ అర్థమైనట్టు అప్రతిభుడై వీర్రాజు నిలబడి ఉండగానే వీర్రాజు గారు రాయుడు కంఠం వినిపించింది. నా మాట విని ఇంటికి నడవండి. గాయపడ్డ సింహంలా చూశాడు వీర్రాజు. నలుగురి ముందు మీ గౌరవాన్ని రహస్యంగా అన్నాడు రాయుడు. మీ ఉనికిని మీ అమ్మాయి ఇంకా ప్రశ్నించకముందే మీరిక్కడి నుంచి బయలుదేరడం మేలు. కానీ వీర్రాజు గొంతు వణికింది ఉద్రేకంగా. పరువు పోయినందుకు కాదు, అహం దారుణంగా గాయపడినందుకు. ఆయన బాధపడుతున్నాడని బోధపడిపోయింది. ఒక తండ్రిగా, పైగా అసాధారణమైన చరిత్ర గల ఒక వంశానికి చెందిన వ్యక్తిగా మీరు ఈ సన్నివేశాన్ని జీర్ణించుకోలేకపోతున్నారని నేను గ్రహించగలను వీర్రాజు గారు. కానీ ఇది అనార్కలికి సజీవ సమాధి చేసిన మొఘలాయిల కాలం కాదు. నిండు కొలువులో ద్రౌపది బట్టలుడదీసి అవమానించగల ద్వాపరయుగమూ కాదు. అదే అయితే మీ అమ్మాయి సైతం బయటకు వచ్చేది కాదుగా. జూదంలో మాయ చేయాలని కాక శకుని పాండవులకు మేలు చేయాలని అనుకుని ఉంటే ధృతరాష్ట్రుడికి 100 తద్దినాల బాధ తప్పేది. రాయుడు అంతటి లోక్యం కలవాడే. బ్రతక నేర్చిన మనిషి తప్ప మరొకరిని బ్రతకనివ్వని తత్వం కాదు. అదే రాయుడి వ్యక్తిత్వమైతే ఇద్దరు ప్రత్యర్థులకు అంత చేరువయ్యేవాడు కాదు. చల్లబడిపోయాడు వీర్రాజు. కాదు, చల్లబడక తప్పలేదు. నా బిడ్డే నా పరువు తీసింది రాయుడు. తరతరాల నా వంశ ప్రతిష్టకి నా కూతురే తలంపు తీసుకొచ్చింది. సలసలా కాలిపోతున్న రక్తాన్ని చల్లబరుచుకోలేక విపరీతంగా తాగుతున్నాడు వీర్రాజు. వాడి తల నరికేవాణ్ణి. కానీ ఘోషలో బ్రతకాల్సిన నా కూతురు మధ్యలోకి వచ్చి అబ్బా ఆర్తోక్తిలో అన్నాడు రాయుడు. సముద్ర ఘోషకు సైతం భాష కూర్చగల ఈ శతాబ్దంలో ఉంటూ ఘోష అంటూ ఇలా ఘోష పెట్టడం భావ్యంగా లేదు వీర్రాజు గారు. ఎంత ప్రతిష్టగల వంశానికి చెందిన పిల్లైతే మాత్రం హైస్కూల్లో చదవడానికి, కాలేజీలో చదవడానికి ఘోష పెట్టిస్తానంటే కుదురుతుందా చెప్పండి? అసలు భోజరాజు పితలాటకం మీరు అర్థం చేసుకోలేం.